అందరికీ నమస్తే, good morning, welcome back to my status and YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి మీరు కూడా బాగుండాలని చెప్పి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మనకు అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యం తర్వాతనే ఏదైనా. మరి అలాంటి ఆరోగ్యం కావాలంటే సంప్రదించండి. ఇంకా మరి ఈరోజు మనము మీరు చూస్తున్నంతా కూడా NGS colony road, Shri Rajarajeshwara general stores. ఒకప్పుడు చాలా ఫేమస్. ఇతను ఇక్కడ దాదాపు సుమారుగా 40 సంవత్సరాల పైగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయన ఉంటున్నాడు. ఇలాంటి వారి చరిత్ర కూడా మన కాడ ఉంది. వాళ్ళు అప్పటి నుంచి ఎంత కష్టపడ్డారు, ఈరోజు వాళ్ళ పొజిషన్ ఏంటి ఇంకా అనేది మనకు చూస్తూనే ఉన్నాము. అలాంటి అనుభవాలు మీరు మీ దగ్గర ఏమైనా